రేపు ఫిబ్రవరి ఇరవై తొమ్మిదవ తారీఖు ఎంతో శక్తివంతమైన సంకటహర చతుర్థి. కన్యారాశి వారు ఎక్కడ ఉన్నా ఈ వీడియోని మిస్ కాకుండా చూడండి. రానున్న తొమ్మిది నెలల పాటుగా మీ లైఫ్ ఇదే. రేపటి నుండి కన్యారాశి వారి జీవితం ఏ విధంగా మారబోతోంది, రానున్న తొమ్మిది నెలల పాటుగా కన్యారాశి వారి జీవితంలో వచ్చే మార్పులు ఏమిటి, వీరి విద్య, ఉద్యోగ, వ్యాపార, వైవాహిక జీవితాలన్నింటిలో వీరికి జీవితం అనేది ఏ విధంగా మారబోతుందో మనమైతే ఇప్పుడు క్లియర్గా తెలుసుకుందామండి. అంతకన్నా ముందుగా మీలో ఎవరైనా సరే కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. ఉత్తర ఫాల్గుని రెండు మూడు నాలుగు పాదాలు, హస్త ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు మరియు చిత్త ఒకటి రెండు పాదాల్లో జన్మించిన వారు కన్యారాశికి చెందుతారు. కన్యారాశికి అధిపతి బుధుడు. రాశి చక్రంలో కన్యారాశి ఆరవ రాశి. ఈ రాశిని స్త్రీ రాశి అని, శుభరాశి అని, ద్విస్వభావ రాశి అని జ్యోతిష్య శాస్త్రం చెబుతోంది. కన్యారాశి వారు ఎప్పుడూ కూడా వీరు చేయాలి అనుకున్న పనులను ఇట్టే నెరవేర్చేస్తారు. అంతేకాకుండా కన్యారాశి వారికి ఈ సమయంలో కార్యసిద్ధి కూడా ఉంటుంది. మనోల్లాసాన్ని కలిగించే సంఘటనలు చోటు చేసుకుంటాయి. ఒక్క శుభవార్త మీకు చాలా ఆనందాన్ని కలిగిస్తుందనే చెప్పాలి. ఇష్ట దైవ ప్రార్థన చేయడం ద్వారా మీరు మరిన్ని శుభ ఫలితాలను పొందుతారు. చాలా మంచి కాలం అయితే మీకు నడుస్తుంది. అనుకున్నది అనుకున్నట్లుగా సాధిస్తారు. బద్ధకాన్ని దరి చేరనీయకండి. నూతన ఆలోచనలతో ముందుకు సాగి అభివృద్ధిని సాధిస్తారు. క్రమంగా పైకి వస్తారు. ఉద్యోగంలో మంచి ఫలితాలు కూడా ఉంటాయి. తోటి వారితో కలిసి చేసే పనులు త్వరగా ఫలిస్తాయి. ఆవేశాలకు పోవద్దు. నిదానంగా ఆలోచిస్తే పరిష్కార మార్గం మీకు దొరుకుతుంది. వృత్తి వ్యాపారాలలో అనుకూలత అనేది ఉంటుంది. నిజాయితీతో అందరి నుండి కూడా ప్రశంసలను పొందుతారు. ఆదిత్య హృదయ పారాయణ శుభప్రదమైన పరిణామాలను అయితే కలిగిస్తుందని చెప్పాలి. కన్యారాశి వారికి తొమ్మిది నెలల పాటుగా వీరి జీవితంలో ఏం జరగబోతోంది, వీరి జీవితంలో జరగబోయే మార్పులు ఏమిటి, వీరి గ్రహాల అనుకూలత అనేది ఏ విధంగా ఉంటుంది కూడా మనం ఇప్పుడు క్లియర్గా తెలుసుకుందాం. ఈ రాశి వారికి ఈ కొత్త ఏడాది ప్రారంభంలో గురుడు ఈ రాశి నుండి ఎనిమిదవ స్థానం నుండి సంచారం చేయనున్నాడు. ఇదే సమయంలో మీరు ఆరోగ్య ప్రయోజనాలు కూడా పొందుతారు. ఇటీవల కుటుంబంలో ఏర్పడిన విభేదాల కారణంగా మీరు మానసికంగా కూడా చాలా ఒత్తిడిని కలిగి ఉండవచ్చు. మీ పెండింగ్ సమస్యలన్నింటికీ కూడా పరిష్కారం లభిస్తుంది. ఈ కాలంలో మీకు డబ్బు తిరిగి పొందాలనే ఆశ పుడుతుంది.
అంతేకాకుండా శనిదేవుడు ఆరవ స్థానం నుండి రవాణా చేయనున్నాడు. ఈ సమయంలో కన్యారాశి వారికి సానుకూల ఫలితాలు అయితే గోచరిస్తున్నాయి. ఉద్యోగులకు మెరుగైన ఫలితాలు ఉంటాయి. ఏడాది పొడవునా కూడా శత్రువులు మిమ్మల్ని అసలు ఏమీ చేయలేరు. మీరు బ్యాంక్ రుణాన్ని కూడా తిరిగి చెల్లించడంలో ఈ ఏడాది విజయం సాధించే అవకాశాలు ఉన్నాయి. కొన్ని పాత వ్యాధుల నుండి కూడా ఉపశమనాన్ని పొందుతారు. సూర్యుడి ప్రభావంతో గ్రహాలకు రాజుగా పరిగణించే సూర్యుడు ఏప్రిల్ పద్నాలుగు తర్వాత గురుడితో కలిసి సంచారం చేయనున్నాడు. ఈ రాశి నుండి ఎనిమిదవ స్థానంలో ఈ కలయిక అనేది జరగనుంది. ఈ స్థానంలో మరింత రాజయోగం కారణంగా కన్యా రాశి వారికి విశేషమైన ప్రయోజనాలు కూడా కలగబోతూ ఉన్నాయి. విదేశాల్లో పనిచేసే వారికి ప్రమోషన్ లభించే అవకాశం ఉంటుంది. ప్రభుత్వ ఉద్యోగాలలో పనిచేసేవారు పదోన్నతులు కూడా పొందే అవకాశాలు కూడా ఉన్నాయి. గ్రహాలకు అధిపతి అయినటువంటి అంగారకుడు అనగా కుజుడు మార్చి పదిహేనవ తేదీన శత్రువుగా పరిగణించే శని కుంభరాశిలో ప్రవేశించి ఏప్రిల్ ఇరవై మూడవ తేదీ వరకు కూడా అక్కడే సంచారం చేయనున్నాడు. ఈ రాశి నుండి ఆరవ స్థానంలో శని కుజుడు యొక్క కలయిక జరగనుంది. ఈ సమయంలో కన్యా రాశి వారు కొంత జాగ్రత్తగా ఉండాల్సి ఉంటుంది. మీ శత్రువులు మీకు వ్యతిరేకంగా కొన్ని రహస్య ప్రణాళికలు రూపొందిస్తారు. మిమ్మల్ని ఇబ్బంది పెట్టే కుట్రలు కూడా చేసే అవకాశాలు ఉన్నాయి. మీ అప్పులు కూడా పెరగవచ్చు. శని కుజుడి సంచారం వేళ మీరు ఎవరి దగ్గర కూడా అప్పులు తీసుకోవద్దు. ఎవరికి కూడా డబ్బు ఇవ్వరాదు. అంతేకాకుండా రాహు ప్రభావంతో ఈ రాశి వారికి ఈ రాశి నుండి ఏడవ స్థానంలో రాహు సంచారం చేయనున్నాడు. ఈ సమయంలో మీకు ప్రతికూల ఫలితాలు కూడా రాబోతూ ఉన్నాయి. అయితే వ్యాపారులకు కొంత పురోగతికి మార్గం సుగమవుతుంది. మీ యొక్క వైవాహిక జీవితంలో సమస్యలు రావచ్చు. మీ జీవిత భాగస్వామితో ఎటువంటి వాగ్వాదం కూడా చేయాల్సిన అవసరం అయితే లేదు. మీ యొక్క భాగస్వామితో ఏదైనా పని చేయాలి అని అనుకున్నట్లయితే కనుక ఆలోచనాత్మకంగా కొనసాగితే మంచిది. చూసారు కదా, కన్యారాశి వారి గురించి మనం అన్ని విషయాలు తెలుసుకున్నాం కదా. ఇక వీరి గుణగణాలు, వీరు చేయాల్సినటువంటి జాతకపరమైన పరిహారాలు కూడా తెలుసుకుందాం. కన్యారాశి వారు కుటుంబ అవసరాలకు పెద్దపీట వేస్తారు. ఎక్కువ భౌతిక విషయాల మీద దృష్టిని పెడతారు. పని ప్రారంభించే ముందు పదిసార్లు ఆలోచనలు చేస్తారు. పని చేస్తే ఎటువంటి ఫలితం ఉంటుంది అని బేరీజు వేస్తారు. అలా అన్ని విధాలుగా కూడా ఆలోచించాక పని పూర్తి చేస్తారు. ఒక్కొక్కసారి పని ప్రారంభిస్తే అది పూర్తి చేసేంత వరకు కూడా వదిలిపెట్టారు. అద్భుతమైనటువంటి ఫలితాలను కూడా చూస్తారు. ఏ పనైనా సరే అప్పగిస్తే దానిని సహనంతో పూర్తి చేస్తారు. ఒక కన్య చేతిలో దీపము, ఇంకొక కన్య చేతిలో ధాన్యపు కంకె ధరించి పడవ ఎక్కిన నదిలో ప్రయాణించుచున్నటువంటి చిహ్నముగా శాస్త్రాల్లో కీర్తింపబడి ఉంది. కన్యా రాశిలో జన్మించిన వారు స్వయంగా ప్రతిభ కలిగి ఉండడమే కాకుండా ఇతరుల ప్రతిభను కూడా గుర్తించగలుగుతారు. ఏ పనికి ఎవరు సమర్థులో వీరు చక్కగా నిర్ణయించగలుగుతారు. బంధుప్రీతి అధికంగా ఉంటుంది. గణితంలో ప్రజ్ఞ కూడా అధికంగా ఉంటుంది. మంచి జ్ఞాపక శక్తిని వీరు కలిగి ఉంటారు. ఈ రాశి వారికి ఆర్థికపరమైన విషయాల్లో చక్కని నేర్పు ఉంటుంది. ధనమును చక్కగా వినియోగించుకోగలిగిన నేర్పరితనము వీరి సొత్తు.
అంతేకాకుండా మధ్యవర్తిత్వ సంతకాలు, ఇతరులకు హామీ ఉండుట వంటి వీరికి నష్టము కలిగించే అవకాశాలు కూడా ఉన్నాయి. ఇతరులను త్వరగా నమ్మకపోయినా ఇతరులను నమ్మి మోసపోయే అవకాశాలు కూడా వీరి జీవితంలో అధికంగానే ఉన్నాయి. ఈ రాశి వారికి ఆధ్యాత్మిక గురువులకు సంబంధించిన వ్యవహారాలు మేలు చేస్తాయి. అంతర్గత రాజకీయాలు ఇబ్బందులకు గురిచేస్తాయి. రాజకీయ రంగంలో పురోగతిని సాధించిన పిదప వీరిని బయటకు పంపించే ప్రయత్నాలు కూడా కొనసాగుతాయి. ఈ రాశి వారికి వివాహ జీవితంలో ఒడిదుడుకులు ఉండకపోయినా స్వయంకృత అపరాధం కారణంగా కొన్ని సమస్యలను ఎదుర్కొంటారు. శుక్రదశ యోగిస్తుంది. మధ్య వయసు నుండి విలాసవంతమైన జీవితాన్ని గడుపుతారు. ఆపదలో ఉన్న స్త్రీలను ఆదుకుని ఇబ్బందులకు గురి అవుతారు. ముద్రణ టెండర్లు, ఒప్పంద పనులు కలిసి వస్తాయి. సినీ కళా రంగాలలో ప్రతిభను నిరూపించుకుంటారు. వీరి యొక్క ఆశయాలకు అనుకూలంగా నడిచే బలమైన అభిమాన వర్గమును కూడా వీరు ఏర్పరచుకుంటారు. కన్యారాశి వారికి వాత్సల్యము, అభిమానము, బంధు ప్రేమ, తమ బాధలను ఇతరులు గుర్తింపవలెను అనేటటువంటి కోరిక వంటి స్వభావాలు ఉంటాయి. కన్యారాశి వారు చాలా సున్నితమైనటువంటి మనస్తత్వాన్ని అయితే వీరు కలిగి ఉంటారు. ఈ రాశి ఉత్తర నక్షత్రం వారు ఏకముఖి రుద్రాక్ష లేదా ద్వాదశముఖి రుద్రాక్షను ధరించాలి. హస్త నక్షత్రం వారు ద్విముఖి రుద్రాక్ష ధరించాలి. చిత్త నక్షత్రం వారు త్రిముఖి రుద్రాక్షను ధరించాలి. ఇలా ధరించడం వలన శుభ ఫలితాలను వీరు పొందుతారు. కన్యారాశి వారి అదృష్ట సంఖ్యలు రెండు, మూడు, ఐదు మరియు ఆరు. ఈ రాశి వారిపైన బుధగ్రహ ప్రభావం అయితే ఉంటుంది కనుక బుధవారం వీరికి కలిసి వచ్చే రోజుగా కూడా ఉంటుంది. దీనితో పాటుగా శుక్రవారం కూడా అదృష్ట రోజు అయితే మంగళవారం మాత్రం అశుభ దినం. ఎల్లప్పుడూ మీతో ఆకుపచ్చ రంగు వస్త్రాన్ని తీసుకెళ్ళండి. మీరు మీ జేబులో లేదా పర్సులో ఆకుపచ్చ రంగు రుమాలు పెట్టుకోవచ్చు. ఇది మీకు అదృష్ట బలాన్ని కూడా పెంచుతుంది. మీరు బుధవారం రోజుల్లో ఉపవాసం పాటించడానికి ప్రయత్నం చేయండి. మీరు అల్పాహారం మరియు భోజనం కోసం ఆహార ధాన్యాలతో తయారు చేసిన మాత్రం తినకూడదు. కాకపోతే మీరు ఉపవాసంలో ఉన్నప్పుడు పండ్లు తినవచ్చు. పండ్ల రసాలు, పానీయాలు, స్మూతీస్, కాఫీ మొదలగునవి త్రాగవచ్చు. సాయంత్రం వరకు ఉపవాసాన్ని పాటించి రాత్రిపూట మీకు నచ్చిన పలహారం దేనినైనా సరే తీసుకోవచ్చు. ఒక శుభతిథి ఉన్న రోజు బుధవారం రోజున మట్టి కుండను నది, సరస్సు, కాలువ లేదా సముద్రంలో మూతతో సహా నిమజ్జనం చేయండి. ఇలా చేయడం వలన మీ దురదృష్టం అనేది తొలగిపోతుంది. చూసారు కదా, కన్యా రాశి వారి గురించి మనం అన్ని విషయాలు కూడా తెలుసుకున్నాం కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని అయితే లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.